Hi hello friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి స్వీట్ పొటాటోని ఒక్క చుక్క కూడా వాటర్ యూజ్ చేయకుండా ఎలా ఉడికించుకోవాలో చూద్దామండి. వచ్చేయండి. ఫస్ట్ స్వీట్ పొటాటో తీసుకొని ఒక 20 మినిట్స్ వాటర్లో నానబెట్టేసుకోవాలండి. ఇప్పుడు దానిపైన ఉన్న మట్టి అంతా మంచిగా నాని మంచిగా క్లీన్ అవుతాయి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత టూ సైడ్స్ ఇలా కట్ చేసుకోవాలండి ఎడ్జెస్. చూస్తున్నారు కదా, ఇవి మనం ఆవిరి పైన ఉడికిస్తామండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చాలా వరకు కుక్కర్లో పెట్టేసి వాటర్ యాడ్ చేసి ఉడికిస్తారండి. అలా అసలు యూజ్ ఉండదండి, తిన్నా కూడా ఆ విటమిన్స్ అన్నీ కూడా వాటర్లోనే వెళ్ళిపోతాయి. చూడండి, ఇలా ఎడ్జెస్ కట్ చేసుకున్న తర్వాత లైట్గా కొంచెం గీ అప్లై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, అలా చేతికి కొంచెం గీ తీసుకొని అలా అప్లై చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది తినేటప్పుడు. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదనుకుంటే స్కిప్ చేసేయండి. గీ అప్లై చేయడం వల్ల తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఆవిరి పైన ఉడికిస్తాం కాబట్టి స్వీట్నెస్ కూడా పోదండి, స్వీట్నెస్ కూడా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, విటమిన్స్ అన్నీ కూడా మనకు అందుతాయి. అలా వాటర్లో ఉడికించడం వల్ల విటమిన్స్ అన్నీ కూడా వాటర్లోనే వెళ్ళిపోతాయండి. సో అలా వాటర్లో వేసి అస్సలు ఉడికించకూడదండి, వీటిని ఆవిరిపైనే ఉడికించుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఇవి పెద్దగా ఉన్నాయని చెప్పేసి పీసెస్గా కట్ చేస్తున్నాను. కొంచెం చిన్నగా ఉంటే ఓకే, మరీ పెద్దగా ఉన్నాయి కాబట్టి నేను హాఫ్కి ఇలా కట్ చేస్తున్నాను. తప్పకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటాయి. మనం షుగర్ కానీ బెల్లం కానీ ఏమీ యాడ్ చేయట్లేదు, న్యాచురల్గా దానిలో ఉన్న స్వీట్నెస్ సరిపోతుందండి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని మనం ఆవిరిపైన ఉడికించుకుందాము. ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి మనం ఇడ్లీ వేసుకునేది, దానిలోనే లాస్ట్లో కొంచెం వాటర్ యాడ్ చేసి పైన ఇడ్లీ ప్లేట్ ఇలా పెట్టుకోవాలి. దానిపైన మనం కట్ చేసుకున్న స్వీట్ పొటాటోని యాడ్ చేసుకోవడమే. చాలా ఈజీ అండి, వాటర్ యాడ్ చేయకుండా చాలా మంచిగా ఆవిరికే ఉడికిపోతాయి. జస్ట్ ఒక 15 to 20 మినిట్స్లో మంచిగా ఉడికిపోతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. చూడండి, అన్నీ ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీనిలో షుగర్ కానీ బెల్లం కానీ ఏం యాడ్ చేయట్లేదండి. డైరెక్ట్గా ఇలా మూత పెట్టేసి ఒక 15 to 20 మినిట్స్కి మంచిగా కుక్ అయిపోతాయి. ఇవి కుక్ అయిన తర్వాత కూడా నేను క్లిప్ తీసానండి, ఆ క్లిప్ మిస్ అయింది. చాలా బాగా కుక్ అయ్యాయి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.